నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
Hi, welcome to Manam T V. నేను మీ కట్టా కార్తీక్. ఏపీ ప్రజల మూడు ఎలా ఉంది? ఏపీలో పొలిటికల్ సిచ్యువేషన్స్ ఏంటి? కేవలం ఒక రెండు నెలల్లో ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి కాబట్టి ఈ నెక్స్ట్ అధికారంలోకి ఎవరు రాబోతున్నారు? ఇది రోజుకో సర్వే పుట్టుకొస్తున్న వేళ కొన్ని సర్వేలేమో టీడీపీ జనసేన కూటమికి అధికారంలోకి వస్తాయని, కొన్ని సర్వేలేమో వైసీపీ అధికారంలోకి వస్తుందని. ఎందుకంటే సర్వేల్లో చాలా సర్వేలు పెయిడ్ సర్వేలు, అన్ని సర్వేలు అని చెప్పను కానీ చాలా సర్వేలు పెయిడ్ సర్వేలు. ఇంకొకటి ఏంటంటే అసలు ఈ రోజు ఉన్నటువంటి పొలిటికల్ సిచ్యువేషన్ ఎన్నికల నాడు ఉండే పొలిటికల్ సిచ్యువేషన్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. మీకు క్లియర్గా చెప్తున్నాను. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు ఏపీలో ఎవరు గెలిచే అవకాశం ఉందనేటువంటిది. నేను అందరి లెక్క కాకుండా మొహమాటం లేకుండా ఎవరు స్టాండ్ తీసుకోకుండా కుందా బద్దలు కొట్టినట్టు ఎవరికి ఎలాంటి అవకాశాలు ఉన్నాయో చెప్పదలుచుకోవడానికి మీ ముందుకు వచ్చాను. వాస్తవానికి ఈ రోజుకి ఈ రోజు ఎలాంటి పొలిటికల్ సిచ్యువేషన్ ఉంది, ఇది రాబోయే రోజుల్లో ఎలాంటి మార్పులకి దారితీసే అవకాశం ఉందో చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. వాస్తవానికి ఏపీలో ఏ అంశాలు ప్రభావితం చేస్తే సహజంగానే ప్రభుత్వ వ్యతిరేకత ప్రభావితం చేస్తుంది, సహజంగానే అభివృద్ధి సంక్షేమం మధ్య ప్రజలు ఎటువైపు మొగ్గు చూపుతారనేది ప్రభావితం చేస్తుంది. ఇంకోటి, ఏపీలో ప్రత్యేకించి కులము, డబ్బు చాలా ప్రభావం చూపిస్తాయి. పోల్ మేనేజ్మెంట్ చాలా కీలకమైనటువంటిది. రెండోది, ఎన్నికల ముందు ఎలాంటి ఎజెండాని పార్టీలు ప్రజల ముందు పెడతాయి. కొన్ని ఎజెండాలు చాలా కీలకంగా పనిచేస్తాయి. సహజంగా భావోద్వేగానికి సంబంధించిన అంశాలు చాలా బాగా పనిచేస్తాయి. కులాలు బాగా పనిచేస్తాయి, మతాలు బాగా పనిచేస్తాయి. సరే, మతం అంటే కాదు కానీ మతం ఇప్పుడు ఉదాహరణకి మతం పేరుతో మోడీ గారు ఎంత భావోద్వేగాన్ని రగిల్చి ఓట్లు లాక్కోగలుగుతారో మనం మోడీ గారిని చూసి తెలుసుకోవచ్చు. భావోద్వేగాన్ని ఉపయోగించుకోవడంలో మనం వాస్తవానికి పోయినసారి తెలంగాణ ఎన్నికలు కేవలం భావోద్వేగ ఆధారంగా ఉన్న వ్యతిరేకతను కేసీఆర్ గారు అధిగమించగలిగారు తెలంగాణ ఎలక్షన్స్లో. వాస్తవానికి చంద్రబాబు గారు కాంగ్రెస్ అంటే టీడీపీ కాంగ్రెస్ పొత్తు పెట్టుకుంటే ఆ పొత్తును అడ్డు పెట్టుకొని మళ్ళీ ఆంధ్ర వారి చేతిలోకి తెలంగాణ పోతుందని ఒకే మాటని మొత్తం తెలంగాణ ప్రజలు నమ్మించేసరికి ఆ రోజున ప్రభుత్వ వ్యతిరేకతను కూడా అధిగమించి వాస్తవం కూడా అప్పుడు టీఆర్ఎస్ పార్టీ గెలవగలిగే పరిస్థితున్నా కానీ ఎనభై ఎనిమిది సీట్ల వరకు గెలిచే పరిస్థితి నిజానికి లేదు. కానీ ఆ పార్టీని పండించడం వల్ల ఆ రోజు కాంగ్రెస్ పార్టీ కేవలం పంతొమ్మిది సీట్లు వచ్చే ఎనభై తొమ్మిది సీట్లతోటి ఆ రోజు టీఆర్ఎస్ పెద్ద ఘన విజయాన్ని సాధించి పెట్టుకుంది. సో మనం వా వాస్తవ పరిస్థితి భావోద్వేగాలు చాలా ఎన్నికలను ప్రభావితం చేస్తాయి. కాబట్టి ఏ రకమైనటువంటి అంశాలని పార్టీలు జనం ముందుకు తీసుకొస్తాయి, ఏ అంశాలని ఎన్నికల ముందు చర్చ పెడతాయి అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్. రెండోది ఏంటంటే అభివృద్ధి సంక్షేమం. ఇప్పుడు సహజంగా ఏమనుకుంటున్నారు అంటే వాస్తవానికి ఏపీలో ఉన్నటువంటి పొలిటికల్ సిచ్యువేషన్ చాలా టఫ్ ఫైట్ ఉంది. వన్ సైడ్గా ఎవరికీ లేదు. ఉన్న అధికారం నిలబెట్టుకోవడానికి జగన్ గారు చాలా ప్లాన్లు ఇస్తున్నారు. అధికారాన్ని రాబట్టుకోవడానికి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కూడా చాలా ఎత్తులు వేస్తున్నారు. కానీ ఎత్తుగడలో ఎవరిది పారుతుందన్న చూడాల్సినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. జగన్ గారు సోషల్ ఇంజనీరింగ్ చాలా బాగా చేస్తున్నారు.
అద్భుతంగా చేస్తున్నారు. వాస్తవానికి ఈ సోషల్ ఇంజనీరింగ్ కనుక వర్కౌట్ అయితే తిరిగి జగన్ గారు అధికారంలో రావటం కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. మీరు చాలా వ్యతిరేకత ఉంది కదా, అభివృద్ధి లేదు కదా, రాజధాని లేదు కదా, ఇవన్నీ పక్కన పెడితే ఇవన్నిటిని మించి వీటన్నిటిని మించడానికి సోషల్ ఇంజనీరింగ్ పనికి వస్తుంది. ఆ సోషల్ ఇంజనీరింగ్ జగన్ గారు పనిపెట్టారు. ఎమ్మెల్యేల మార్పు, ఎమ్మెల్యేల వ్యతిరేకత, పార్టీ నాయకుల రాజీనామాలు ఇవన్నీ వైసీపీ కొంపముంచుతాయని చాలామంది అనుకుంటున్నారు. కానీ వీటన్నిటిని పక్కన పెట్టేసి ఇవన్నీ ప్రభావితం చేయకుండా అసలు ఎందుకు క్యాండిడేట్ని మార్చారు అనేది కూడా తెలవకుండా వాస్తవంగా ఎమ్మెల్యేలని టికెట్ని ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు షిఫ్టింగ్ చేయడం అనేది దాని వెనక ఒక పెద్ద స్ట్రాటజీ ఉంది. అది అర్థం కాక చాలామంది వా ఏదేదో మాట్లాడుతున్నారు. దాని వెనక ఉన్న స్ట్రాటజీ ఏంటంటే అక్కడ ఉన్న వ్యతిరేకతనేమో ఆ ఎమ్మెల్యేకి పోయటం, క్యాడర్తో కూడా వ్యతిరేకత ఆ ఎమ్మెల్యేకి ఉంది కాబట్టి అక్కడ చేసుకొచ్చి కొత్త అభ్యర్థిని పెడితే అతనికి క్యాడర్తో కొత్త అభ్యర్థి కాబట్టి వాళ్ళతో పెద్ద తగాదులు ఉండవు కాబట్టి వాళ్ళు వాళ్ళు ఒకటే మళ్ళీ పార్టీ కోసం పనిచేసే అవకాశం ఉంది. సంక్షేమం ఏమో తనకి అంటే అనుకూలత ఏమో జగన్ గారు రాసుకుంటున్నారు, వ్యతిరేకత ఏమో ఎమ్మెల్యేలకు పోస్తున్నారు, ఆ ఎమ్మెల్యేని తీసుకుపోయి వేరే చోట పెడుతున్నారు. సో కాబట్టి వ్యతిరేకతను అధిగమించడానికి, రెండోది ఏ క్యాస్టు ఏ నియోజకవర్గంలో ఎక్కువ ఉందో ఆ అభ్యర్థిని తీసుకుపోయి అక్కడ పెడుతున్నారు. అంటే సహజంగానే మన కులపోడు కదా, మనం ఓటు వేయాలి కదా అనే ఒక ఫీలింగ్ని తీసుకొచ్చి పెడుతున్నారు. ఏపీలో బీసీల శాతం ఎక్కువ కాబట్టి బీసీ అభ్యర్థులకి ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నారు. సో క్యాస్ట్ ఈక్వేషన్స్ ముందు పెడుతున్నారు. సో కాబట్టి ఈ లెక్కలు సోషల్ ఇంజనీరింగ్ చాలా బాగా చేస్తున్నారు. సోషల్ ఇంజనీరింగ్లో భాగంగానే అభ్యర్థుల స్థానాలు మారుస్తున్నారు. రెండోది జగన్ గారికి తన ఓటు బ్యాంకు ఏమి రాదో అర్థమైపోయింది. మిడిల్ క్లాస్ ఓటు బ్యాంక్ తన వైపు పడదు, అబౌవ్ మిడిల్ క్లాస్ తన వైపు పడదు, రా అభివృద్ధి కోరుకునే వాళ్ళు తన వైపు రారు. రెండోది అప్పులు ఇవన్నీ మాట్లాడే అర్బన్ ప్రాంతాల్లో తన వైపు రారు అనేటువంటి తన క్లారిటీ ఉంది. తన రూరల్ ఓట్ బ్యాంక్ని కోరుకున్నారు, రూరల్ సెక్షన్స్ని కోరుకుంటున్నారు. ఆ ఓట్ బ్యాంకే లక్ష్యంగా ఆయన పనిచేయబోతున్నారు. ఎన్నికల ముందు ఒక్కసారిగా ఏదైతే ఈ సంవత్సరం రావాల్సిన పథకాలు ఉన్నాయో ఆ డబ్బులు డంపింగ్ అంతా ఈ సంవత్సరం జరగబోతా ఉంది. మళ్ళీ కొత్త హామీలు కూడా రాబోతూ ఉన్నాయి. సో సంక్షేమం అంటే జగనే అనే ఒక బ్రాండ్ని క్రియేట్ చేసుకుంటున్నాడు కాబట్టి సో మీ ఊరికి రోడ్డు లేదనో, మీ రాష్ట్రానికి రాజధాని లేదనో, లేదో వైజాగ్ స్టీల్ ప్లాంట్ నమ్మేస్తున్నారనో, ఈ అంశాల కంటే కూడా తన కుటుంబానికి ఇంత డబ్బు సంవత్సరానికి వస్తుంది అనే అంశమే పెద్ద ప్రభావితం చూపించే అంశం. ఈ అంశాన్ని జగన్ గారు బాగా నమ్మించగలుగుతున్నారు ప్రజల్లో. మీకు గుర్తుండే ఉంటుంది, గడప గడపకి వైసీపీ ప్రభుత్వం అనే పేరుతో గత సంవత్సర కాలంగా ఒక పథక కార్యక్రమాన్ని వైసీపీ నడుపుతూ ఉంది. ఎందుకు ఆ కార్యక్రమం అంటే డబ్బులు ఇవ్వటం ఒక ఎత్తు, నీకు ఇంత డబ్బులు ఇచ్చాను, నీకు ఇంత డబ్బులు ఇచ్చాను, నీకు ఇంత డబ్బులు ఇచ్చాను అని చెప్పేసి నిరంతరం చెవుల్లో జోరీగా లెక్క చెవులో అది గుర్తుండేటట్టు బాగా మైండ్లోకి ఎక్కేటట్టు, అవును ఇంత ఇంత డబ్బు నాకు వైసీపీ ప్రభుత్వంలో సంక్షేమ పథకాల ద్వారా నా కుటుంబానికి అందింది అని చెప్పేసి అనుకోవటం ఒక ఎత్తు. సో దాన్ని బాగా నమ్మించగలుగుతున్నారు. సో ఆ నమ్మించడం కోసం వన్ ఇయర్ కాలంగా ప్రస్టేజ్గా తీసుకుని ఎమ్మెల్యేలకు వార్నింగ్లు ఇచ్చి మరీ మీరు గడప గడపకి వెళ్ళని వాళ్ళని బలవంతం చేసి మరీ పంపించేసి గడప గడపకి తిప్పారు. నాలుగు సంవత్సరాలు ఎమ్మెల్యేలు ఎక్కడున్నారో తెలియదు, కానీ ఈ సంవత్సరం మొత్తం మాత్రం గడప గడపకి తిరుగుతూ గడిపారు. ఎందుకంటే దీనికోసం. వాస్తవానికి ఈ సంక్షేమ పథకాల్లో ఎమ్మెల్యేల పాత్ర ఏమీ లేదు. పైన ఆయన బట్ట నొక్కుతున్నాడు, కింద వీళ్ళు లెక్కుంటూ పడుతుంది. కానీ ఎమ్మెల్యేల ద్వారా ఏం చెప్పించాడు? జగన్ వల్లే మీకు ఈ పథకాలు వస్తున్నాయి, ఇంత డబ్బు వస్తుందని ఎమ్మెల్యేలని ఇంటింటికి పంపి చెప్పించే ప్రయత్నం చేశాడు. సో ఇది జగన్ గారు చేస్తున్నటువంటి ఎత్తుగడలు, దానికి అడ్వాంటేజ్లు ఉన్నాయి. ఇంకోవైపు చంద్రబాబు పవన్ కళ్యాణ్ కూడా వాళ్ళ ఎత్తుగడలు వాళ్ళకి వేస్తున్నారు. వాస్తవానికి పోయినసారి విడివిడిగా పోటీ చేయడం వల్ల నష్టం జరిగింది. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు కలిసి టీడీపీ జనసేన కూటమిగా పోటీ చేసినప్పుడు గెలిచారు. మళ్ళీ విడివిడిగా పోటీ చేసినప్పుడు ఓట్ల చీలిక జరిగింది. ఈ రెండు vote bank, Jagan vote bank ఏమో జగన్తోనే ఎప్పుడూ ఉంది, టీడీపీ జనసేన ఓట్ బ్యాంక్ ఏమో చీలిపోయి రెండు వేల పంతొమ్మిదిలో అధికారాన్ని కోల్పోవడం జరిగింది. దాదాపు కలిసి ఉండి ఉంటే, కలిసి పోయిన ఎన్నికల్లో కూడా పోటీ చేసి ఉంటే సరే జగన్ గెలుస్తున్నప్పటికీ కూడా ఒక ప్రతిపక్షానికి గౌరవప్రదమైన సీట్లు వచ్చాయి. టీడీపీకి ఇరవై రెండు సీట్లు, జనసేనకి ఒక సీటు కాకుండా ఖచ్చితంగా ఒక యాభై అరవై సీట్లన్నా కనీసం కనీసం ఈ పార్టీలు సంపాదించుకుని ఉండే కూటమిగా. కానీ వాస్తవంగా ఆ పరిస్థితి లేకపోవటం గతంలో మైనస్ అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు అయితే బలంగా నమ్ముతారు, అసలు మేము కలిసి పనిచేస్తుంటే జగన్ గారు అధికారంలోకి వచ్చి ఉండేవాళ్ళే కాదని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ఓపెన్గానే స్టేట్మెంట్ ఇచ్చారు. సో వీళ్ళిద్దరూ కలిసి పొత్తు పెట్టుకున్నారు. వాస్తవంగా ఇది రైట్ డెసిషన్ ఈ పార్టీలకి. కానీ ఎంతవరకు గ్రౌండ్ లెవెల్లో కలిసి క్యాడర్ను పనిచేయించగలరు అనేది కూడా ఇంపార్టెంట్. ఒకవైపు వైసీపీ రెచ్చగొడతా ఉంది, ఎన్నాళ్ళు టీడీపీకి ఊడిగం చేస్తారు మీ పవన్ కళ్యాణ్ అని చెప్పేసి జనసేనకి ప్రధాన ఓట్ బ్యాంకు ఉన్నటువంటి కాపుల్లో పెద్ద చీలిక తెచ్చే ప్రయత్నం చేస్తూ ఉంది, వాళ్ళని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తూ ఉంది. మీ నాయకుడు సీఎం ఎవరు, ఎప్పుడు చంద్రబాబు సీఎం చేయడం కోసమే మీ నాయకుడు పనిచేస్తాడని చెప్పేసి రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తా ఉంది. సో క్యాస్ట్ ఫీలింగ్ చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ ఏపీలో, ప్రత్యేకించి క్యాస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్. క్యాస్ట్ ఫీలింగ్ చాలా ప్రభావితం చూపిస్తుంది ఏపీలో. రెండోది రూరల్లో సంక్షేమ పథకాలు, అర్బన్లో అభివృద్ధి విధానాలు. సో అర్బన్ ఏమో చంద్రబాబు గారి వైపు ఉంటుంది, రూరల్ ఏమో జగన్ గారి వైపు ఉంది ఇప్పటికైతే ఏపీలో. సరే ఇది మారిద్దా లేదా చూడాల్సి ఉంది. అయితే చాలామంది చెప్తున్నారు డబ్బులు తీసుకున్న వాళ్ళు కూడా జగన్ గారు వ్యతిరేకిస్తున్నారు, అభివృద్ధి లేదు అని చెప్పేసి. కానీ అది నిజమే అనే పరిస్థితుల్లో ముందే గ్రహించిన జగన్ గారు ఆ పరిస్థితి రాకుండా ఉండటం కోసం నేను ఎంత డబ్బులు ఇచ్చాను అనేటువంటిది విరివిగా జనాలు చెవుల్లో చెప్పించాడు. గడప గడపలో చేసింది అదే. తర్వాత ఆయనకేందంటే వాలంటీర్ల వ్యవస్థ చాలా అడ్వాంటేజ్గా ఉంది. ఆ వాళ్ళు దాదాపు వైసీపీ కార్యకర్తలు ఎవరికి తెలియదు కాదు, దాంట్లో మొహమాటం ఏం లేదు. సో వాళ్ళు రేపు వైసీపీకే ఓట్లు ఇచ్చే అవకాశం ఉంది. వాళ్ళు ఒకటో తారీఖు తీసుకొచ్చి అకౌంట్ డబ్బులు ఇచ్చేవాళ్ళు కాబట్టి వాళ్ళు చెప్పే మాటకి ఎంతో కొంత లోయర్ సెక్షన్స్ అయితే, అంటే middle class above middle class ప్రభావితం కాకపోవచ్చేమో కానీ ఈ లోయర్ సెక్షన్స్ ఖచ్చితంగా ప్రభావితం అయ్యే అవకాశం కనపడుతూ ఉంటుంది. రెండోది ఏంటంటే ఈ సోకాల్డ్ బ్యాచ్ ఏదైతే రాష్ట్రానికి రాజధాని లేదని, అభివృద్ధి లేదని, పరిశ్రమ రాలేదని, ఉద్యోగాలు లేవని రోజు మాట్లాడే బ్యాచ్ ఏదైతుందో వాళ్ళు పెద్ద లైన్ క్యూ కనపడితే అమ్మ ఇంత క్యూలో నిలబడి నేను ఓటేయాలా, ఏ ఏమేస్తావులే అనే బద్దకించే బ్యాచ్. కానీ లోయర్ సెక్షన్స్ ఖచ్చితంగా ఓటును వినియోగించుకుంటే దానికి రకరకాల కారణాలు ఉంటాయి, వాళ్ళని ప్రభావితం చేసే అంశాలు రకరకాలు ఉంటాయి, అవన్నీ ఓపెన్గా కెమెరా ముందు చెప్పడం కూడా బాగోదు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళంతా కూడా ఓటు వేస్తారు, అది ప్రో జగన్గా ఉండే అవకాశం ఉంది. కాబట్టి రూరల్ ప్రాంతంలో అందులో లోయర్ సెక్షన్స్లోకి టీడీపీ జనసేన ఎలా వెళ్ళాలి, వాళ్ళ మనసులను ఎలా ఆకట్టుకోవాలి అనేటువంటిది ప్లాన్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. రెండోది, ఇంతకు ముందే ఆయన క్యాండిడేట్ని డిసైడ్ చేసి పెట్టేసుకుంటున్నాడు జగన్. సో టీడీపీ జనసేనలో ఒక రకం ఒక పాటి భయం ఉంది, మనం కూడా క్యాండిడేట్ని డిసైడ్ చేస్తే వాళ్ళ అసం వైసీపీలో అసంతృప్తి ఏ రకంగా అయితే టీడీపీలోకి వస్తూ ఉన్నారో ఇది రివర్స్ మన టీడీపీలో ఉన్న అసంతృప్తి కూడా మన కేశినేని నాని గారు లెక్క ఎవరు ఏ పార్టీలో ఉండేవాళ్ళు చెప్పండి, ఎవరికి ఏ పార్టీ అంటే ఇష్టం ఉండదు. వాళ్ళకి అధికారం ఎక్కడ వస్తుంది, వాళ్ళకి పదవి ఎక్కడ వస్తుంది, ఎక్కడ టికెట్ వస్తుంది అనేది వాళ్ళకి ఇంపార్టెంట్. ప్రజలకి ఇంపార్టెంట్ ఏ పార్టీ ఏ పార్టీ మన ముందు తీసుకెళ్ళేది, ఏ పార్టీ మనకి డబ్బులు ఇస్తుంది, ఏ పార్టీ సంక్షేమాన్ని ముందు తీసుకెళ్తుంది, ఏ పార్టీ అభివృద్ధి చేసుకెళ్ళేది అనేది ప్రజలకు అవసరం. జగన్ కావాలా చంద్రబాబు కావాలా అనేది జనానికి అవసరం, కానీ నాయకుడికి అవసరం లేదు. మా నాయకుడు చంద్రబాబు జగన్ అనేది నాయకుడికి ఎవరికి తెలియదు, ఏ ఎమ్మెల్యేకి తెలియదు. వాళ్ళకి ఎక్కడ టికెట్ ఇస్తారు, ఎక్కడ గెలిచే అవకాశం ఉంటుంది, ఎక్కడ మంచి పొజిషన్ ఉంది అన్నది వాళ్ళకి ఇంపార్టెంట్. కాబట్టి ఆ నాయకులు అటు ఇటు నుంచి అటు పోతే మళ్ళా వైసీపీ నుంచి తిరుగుబాటు కాదు, టీడీపీ జనసేన నుంచి తిరుగుబాటు పోయారన్నది. ఎందుకంటే చివరిలో ఉన్న వార్తే ప్రజలను ఎక్కువ ప్రభావితం చేస్తుంది. కాబట్టి ఇప్పుడు టికెట్ని అనౌన్స్ చేయడానికి కొంత భయాందోళన జరుగుతుంది. ఎందుకంటే వాస్తవానికి నూట డెబ్బై ఐదు సీట్లు ఉన్నాయి, నూట డెబ్బై ఐదు సీట్లలో దాదాపు ఒక ముప్పై సీట్లు అన్న తక్కువ తక్కువ జనసేనకి ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. సో మన బీజేపీ కలిస్తే కనీసం ఒక ఐదు సీట్లు ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి పార్లమెంట్ సీటు కూడా ఎన్నో కొన్ని కేటాయించాల్సి వస్తుంది, రెండు రెండు అయినా కేటాయించాల్సి వచ్చిందేమో. ఎందుకంటే బీజేపీ రెండు పార్లమెంట్ అయినా బలంగా కోరుకుంటుంది, ఏమీ లేకపోయినా ఆ పార్టీ కోరుకుంటుంది. ఎందుకంటే వాళ్ళ చేతిలో కేంద్రం అధికారం ఉంది కాబట్టి దాన్ని చూపించేసి వాళ్ళు అడుగుతారు. కాబట్టి ఈ పాయింట్స్ అన్నీ ప్రభావితం చేస్తాయి. కాబట్టి చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు గత ఎన్నికల్లో చంద్రబాబు గారు ఏ తప్పైతే చేశారో అంతా పాజిటివ్గానే ఉంది అని చెప్పేసి గ్రౌండ్ రియాలిటీని గమనించకుండా కొంతమంది కోర్టులు చెప్పే మాటను నమ్మేసి ఎన్నికలకి వెళ్ళిపోయి తప్పు చే అంటే ఎన్నికల్లో స్ట్రాటజీలు పంటలో కొంత తప్పు జరిగింది. ఆ పొరపాటు జరగకుండా చూసుకోకపోతే ఖచ్చితంగా మళ్ళీ జగన్ గారు వచ్చే అవకాశం ఉంది. ఈ రోజుకి ఈ రోజు ఏపీలో ఉన్న పరిస్థితి ఏంటంటే ఎనభై మూడు సీట్లలో వైసీపీ లీడింగ్లో ఉంది, అది కూడా ప్రత్యేకించి రాయలసీమ జిల్లాల్లో ఎక్కువ లీడింగ్లో ఉంది. తర్వాత ఇలా ఎనభై డెబ్బై మూడు సీట్లలో టీడీపీ లీడింగ్లో ఉంది. సో ఒక పదహారు సీట్లు ఇరవై సీట్లు అటు ఇటుగా ఉన్నాయి, దాంట్లో కొద్దిగా టీడీపీకే ఎక్కువ ఫేవర్గా ఉన్నాయి. మరి ఆ పదహారు సీట్లు ఇర పదహారు సీట్ల నుంచి ఇరవై సీట్ల లోపు ఉన్నటువంటి ఆ సీట్లు ఏవైతే ఉన్నాయో ఆ సీట్లను కనుక టీడీపీ తన వైపు జనసేన అదే టీడీపీ జనసేన కూటమి తన వైపు తిప్పుకోగలిగితే కొంత అధికారాన్ని చేకూర్చుకునే అవకాశం ఉంది. కానీ వైసీపీ స్ట్రాంగ్గా లేదు, వైసీపీ లేదు, వైసీపీ రావట్లేదు అని ఇప్పటికే ఫిక్స్ అయ్యి ముందుకు ఎన్నికలకు పోతే మాత్రం ఇక ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉంది. ఏ ఒక విషయం మీకు క్లియర్గా చెప్తున్నా వినండి. రెండు వేల పద్నాలుగులో జగన్ గారు చేసిన తప్పు, నేను గెలుస్తున్నాను, అయిపోయింది ఎలక్షను, వైసీపీ గెలవబోతుంది. ఎందుకంటే ఆయనకున్న కాన్ఫిడెన్స్ కారణం ఏంటంటే అంతకుముందు కాంగ్రెస్ పార్టీ నుంచి ఆయన కోసం రాజీనామా పద్దెనిమిది మంది చేస్తే అందరూ విపరీతమైన మెజార్టీతో గెలిచారు, బ్రహ్మాండమైన మెజార్టీ ఉమ్మడి రాష్ట్రంలో జరిగిన ఎన్నికల్లో.
డిపాజిట్ కూడా రాలేదు టీడీపీకి. ఆయన అప్పటి నుంచి చాలా కాన్ఫిడెన్స్గా, ఓవర్ కాన్ఫిడెన్స్కి వెళ్ళిపోయారు, గెలిపి వస్తున్నాం అని చెప్పి. కానీ ఎవరు రైతు రుణమాఫీ ఏదైతే చంద్రబాబు గారు ప్రకటించారో అది ఎన్నికల్లో చాలా పెద్ద ఎత్తున ప్రభావం చూపించింది. ఆ రోజు బీజేపీతో జనసేనతో పొత్తులో ఉన్నారు, అది కూడా ప్రభావం చూపించింది. ఆ రోజు టీడీపీ జనసేన బీజేపీ కూటమి గెలవగలిగింది, వైసీపీ ఓడిపోయింది. సో మళ్ళీ రివర్స్ రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు గారు ఓవర్ కాన్ఫిడెన్స్గా ఉన్నారు. ఏ నేను అమరావతి రాజధాని ఏర్పాటు చేస్తున్నాను, ప్రజలకి ఇంత చేశాను, అభివృద్ధి ఇంత క్రియేట్ చేయగలుగుతున్నాను, కంపెనీలు ఇవ్వగలుగుతున్నాను, ఏమీ లేని ఏపీలో ఎంతో కొంత నేను తీసుకురాగలుగుతున్నాను, సో నన్ను ఓడిస్తారా అని చెప్పేసి ఆయన ఓవర్ కాన్ఫిడెన్స్కి వెళ్ళిపోయారు. చుట్టూ ఉన్న కోటరీ కూడా అసలు అద్భుతంగా ఉందండి, మీరు సంక్షేమ పథకాలు కూడా అప్పటికప్పుడు ఆయన కొన్ని సంక్షేమ పథకాలు ఎన్నికల ముందు వదిలారు, సో అద్భుతంగా ఉంది, ఇంకేముంది మనం గెలిచిపోతున్నాం అని చెప్పేసి ఏదైతే చుట్టూ ఉన్న కోటరీ చెప్పిందో ఆ మాటలు కూడా నమ్మారు. ఆయన బీజేపీకి వ్యతిరేకంగా కూడా ఆయన ప్రత్యేక హోదా కోసం నేను పోరాటం చేస్తున్నాను అది ఇది అని చెప్పేసి నమ్మించే ప్రయత్నం ఆ రోజు చంద్రబాబు చేసిన అవేవి ఎన్నికల్లో ప్రభావితం చెప్పలేదు. జగన్ గారు ఇచ్చినటువంటి నవరత్నాలు అయితే ఏంది, ఆయన చేసిన పాదయాత్ర అయితే ఏంది, ఆయన చూసుకున్న గ్రౌండ్ రియాలిటీ ఏదైతే ఉందో, అంతకుముందు ఏదైతే ఓవర్ కాన్ఫిడెన్స్ ఆయనకు పోయారో ఆ ఓవర్ కాన్ఫిడెన్స్ పక్కన పెట్టి కాన్ఫిడెన్స్ నింపుకునే ప్రయత్నం ఏదైతే జరిగిందో ఆ జగన్ గారికి అధికారం తెచ్చిపెట్టింది. ఇప్పుడు ఎవరికి ఓవర్ కాన్ఫిడెన్స్ అవసరం లేదు. ఓవర్ కాన్ఫిడెన్స్ ఏ పార్టీకి వన్ సైడ్ రిజల్ట్ లేదు. ఏ పార్టీ అయినా ఇక మనం గెలిచేస్తున్నామని విశ్రాంతి తీసుకుందో, జాగ్రత్త పాటించలేదో ఆ పార్టీ కొంప కొల్లేరయ్యే అవకాశం కనపడతా ఉంది. ఖచ్చితంగా టఫ్ టు టఫ్ ఫైట్ ఏపీలో ఉంది. ఎవరు ఓట్ బ్యాంక్ వాళ్ళకి క్లియర్గా ఉంది. ఒక ఓట్ బ్యాంక్ లాగటం కోసం ఇంకోటి ప్రయత్నం చేయాలి. జగన్ గారు ఇప్పుడు అదే ప్రయత్నం చేస్తున్నారు. బీసీ ఓట్ బ్యాంక్ ఏమో టీడీపీ వెనకాల ఉంటుంది ఎప్పుడు కూడా. సరే, కొంత పోయిన ఎలక్షన్స్లో కొంత బీసీ ఓట్ బ్యాంక్ను కూడా జగన్ గారు తన వైపు తిప్పుకోగలిగారు. సరే, ఇప్పుడు మళ్ళీ ఓట్ బ్యాంక్ మళ్ళీ టీడీపీ వైపు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే పోయినసారి అంటే వేవ్ వచ్చింది, జగన్ గారు వేవ్ వచ్చింది. ఇప్పుడు ఆ పరిస్థితి ఖచ్చితంగా ఆ వేవ్ అయితే ఉండదు. కాబట్టి ఆ ఓట్ బ్యాంక్ లాగేసుకోవడం కోసం బీసీలకి నేను టికెట్లో ప్రయారిటీ ఇస్తున్నాను అనేటువంటి ఒక ఫీలింగ్ని జనంలోకి భారీ భారీగా తీసుకెళ్తున్నారు. సో కాపు ఓట్ బ్యాంకులోనేమో మీ నాయకుడు చంద్రబాబుకి ఎన్నాళ్ళు ఊడిగం చేస్తాడని చెప్పేసి, ఎందుకంటే జనసేనకి కాపు ఓట్ బ్యాంక్ ప్రధానం, టీడీపీకి బీసీ ఓట్ బ్యాంక్ ప్రధానం. కాబట్టి ఆ బీసీ కాపు ఓట్ బ్యాంకులోనేమో మీ నాయకుడు చంద్రబాబు సీఎం చేయడం కోసం ఊడిగం చేస్తున్నాడు, మీ నాయకుడు ఎప్పటికీ సీఎం కాలేడు, మీరు సీఎం కారా అంటుండే ఒక చీలికను తీసుకొచ్చేసి ఆ ప్రయత్నం చేస్తున్నాడు. తర్వాత ఎస్సీ ఎస్టీలో సంక్షేమ పథకాలు, డబ్బులు ఈ ఈ విషయాల్ని బాగా ప్రోబ్ చేయగలుగుతున్నారు. సో జగన్ గారు తన స్ట్రాటజీలో చాలా క్లియర్గా పోతున్నారు. ఈ ఈ సమయంలో చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కనుక జాగ్రత్తగా ఉండకపోతే ఏదైతే మీడియాలో మేధావులుగా చెప్పబడుతున్న వాళ్ళు, లేదు ఆయన అనుకున్న మీడియాలో ఇక అయిపోయింది ఏపీలో టీడీపీ జనసేన కూటమి వచ్చేసిందని చెప్పేసి కొన్ని సర్వేలను ముందు పెట్టేసుకొని అయిపోయిందని చెప్పేసి రెస్ట్ తీసుకుంటే ఖచ్చితంగా కొంప కొల్లేరయ్యే అవకాశం ఆ పార్టీలకు ఉంది. కాబట్టి ఏపీలో ఇంకోటి ఏం జరిగిందంటే ప్రతిపక్షాలు చేసిన తప్పు ఏంటంటే, ప్రత్యేకించి చంద్రబాబు గారు టీడీపీ చేసిన తప్పు ఒకటి మీరు చెప్తున్నాను. గత నాలుగున్నర సంవత్సరాల కాలంలో ఏ రోజు ప్రజల్లో ఇష్యూ బేస్డ్ ఫైట్ జరగలేదు. జగన్ సైకో అన్నారు, నియంత అన్నారు, అది అన్నారు, ఇది అన్నారు, అభివృద్ధి లేదన్నారు, పరిశ్రమ రాలేదన్నారు, ఉద్యోగాలు లేవు అన్నారు. ఇవన్నీ ఓకే, కానీ అవి జనానికి పట్టవు, జనానికి అవసరం లేని పాయింట్లు. జనానికి ఏం అవసరం పాయింట్లు? వాళ్ళు రోడ్డు లేదన్న విషయం కాడ వాళ్ళని తీసుకుపోయి నువ్వు ఆందోళన చేసావా?
వాళ్ళలోకి రోడ్డు లేదు అన్న విషయాన్ని బాగా మైండ్లోకి తీసుకెళ్ళగలిగావా? వాళ్ళ ద్వారా ఫైట్ చేయించగలిగావా? మొన్నటికి మొన్న అంగన్వాడీలో రాష్ట్రంలో ఫైట్ చేస్తే అంగన్వాడీల ఫైట్ని క్యాచ్ చేసుకోవడానికి టీడీపీ చేసిన ప్రయత్నం ఏంటి రాజకీయంగా? తర్వాత నిరుద్యోగుల సమస్య ఏపీలో చాలా ప్రధానం కదా, పరిశ్రమ రాలేదని టీడీపీ చెప్తుంది కదా. ఆ నిరుద్యోగ సమస్యను అడ్రస్ చేయడం కోసం నువ్వు చేసిన ఫైట్ ఎంత? యువజన సంఘాలతో కలిపి నువ్వు చేపించిన, అసలు టీడీపీలో యువజన సంఘం ఎంత యాక్టివ్గా ఉంది ఉంది అసలు? టీడీపీలో టీ తెలుగు యువత అధ్యక్షుడు ఎంత హైలైట్ కావాలి ఈ సంవత్సర నాలుగున్నర సంవత్సర కాలంలో? ఏ కాలేదే. అంటే ఇష్యూ బేస్డ్ ఫైట్ జరగలేదు. అది టీడీపీకి చాలా మైనస్గా మారే అవకాశం ఉంది. సో ఎంతసేపటికి పైపైన మాటలు ఇవి కొంత మిడిల్ క్లాస్ని ప్రభావితం చేసే అంశాలు తప్ప లోయర్ సెక్షన్స్ వరకు ప్రభావితం చేసే అంశాలు కాదు. వాళ్ళ మనసుల్లోకి వైసీపీ వ్యతిరేకత వెళ్ళాలి అంటే, వాళ్ళ చెవుల్లో వైసీపీ వ్యతిరేకత వినపడాలి అంటే ఆ లెవెల్ వరకు వెళ్ళి పనిచేయాలి. కానీ పై పై పనులు ఏవైతే ఉన్నాయో అవి పనిచేసే అవకాశం ఉండదు. కాబట్టి ఆ విషయంలో టీడీపీ ఫెయిల్యూర్ అయిందనే నేను చెప్తా. తను ఏం చేశానో చెప్పుకోవడానికి జగన్ గారు చాలా తాపత్రయపడ్డాడు. జగన్ ఏం చేయలేదో చెప్పడానికి టీడీపీ అంత తాపత్రయపడలేదు. ఏదో పై పైన ఉపన్యాసాలు ఇచ్చింది, సవాలు పెట్టుకోవచ్చు, మీడియాలో ఒకప్పుడు ఉపన్యాసాలు ఇచ్చుకోవచ్చు, కానీ పబ్లిక్ ఫైట్ జరగలేదు. ఫైట్ అంతా అక్రమ అరెస్టుల మీద జరిగింది. ఫైట్ అంతా ఏదో అమరావతి ఒక విషయంలో మాత్రం జరిగింది, రాజధాని తీసేయటం మీద. సో అది మొత్తం రాష్ట్రంలో సామాన్యుల వరకు ప్రభావితం చేయగల అంశం కాదు. సో ఇప్పటికైనా ఈ రెండు నెలల కాలంలో జాగ్రత్తగా ఉండకపోతే, జాగ్రత్తగా స్ట్రాటజీలు పండకపోతే, లేదు పైన వస్తున్నటువంటి ప్రచారాలని కేవలం నమ్మి కూర్చుంటే కొంప మునిగే అవకాశం ఉంటుంది. ఏదో రెండు వేల పంతొమ్మిదిలో కనుక ఇక టీఆర్ఎస్ అయిపోయింది, కేసీఆర్ అయిపోయింది, బాగా కూటమి గెలుస్తుంది తెలంగాణ ఎట్ట ప్రచారం జరిగిందో అలాంటి ప్రచారంగానే మిగిలిపోయే అవకాశం ఉంది. రియాలిటీలో మాత్రం రివర్స్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి రియాలిటీని గమనించకుండా ప్లానింగ్ లేకుండా ముందుకు పోతే మాత్రం చాలా దెబ్బ తగిలే అవకాశం ఉంది. ఆ విషయాన్ని ఆ పార్టీలు గమనించాలి. ఈ రోజుకి ఈ రోజు ఏపీలో పరిస్థితి అయితే చాలా టఫ్ ఫైట్ నడుస్తుంది. ఏ పార్టీలు అయితే ప్రజల్ని ఈ రెండు నెలల కాలంలో ఆకర్షించగలవో, ఏది ప్రజల్ని ముందు పెట్టి, అంటే రాష్ట్రంలో అప్పులు ఉన్నాయి, రాజధాని లేదు, నిరుద్యోగం, ఇవన్నీ కామన్ పాయింట్స్. అవన్నిటికీ మించి ప్రజల్ని ప్రభావితం చేసే అంశాల వైపు పార్టీలు వెళ్ళి ప్రజల్లోకి వెళ్ళి వాటిని ఇంకా నమ్మించి మనసుల్లోకి వెళ్ళి పంపించగలిగితే తప్ప టీడీపీ జనసేన కూటమికి అవకాశం ఉండదు. కాబట్టి రాష్ట్రంలో చాలా టఫ్ అయిన నడుస్తుంది. జగన్ చాలా స్ట్రాటజీగా పోతున్నారు. కాకపోతే షర్మిలా ప్యాటర్న్ కూడా ఎంతో కొంత పనిచేసే అవకాశం ఉంది. అది జగన్కి నెగిటివ్ అయ్యే అవకాశం ఉంది. వైసీపీ ఓట్ బ్యాంక్ని కాంగ్రెస్ పార్టీలో అంటే ఆమె ఏ మేరకు ప్రయత్నం చేయగలిగింది అనేది కూడా పెద్ద టాస్క్. ఎందుకంటే ఈ రోజుకి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఏపీలో ఏమీ లేదు. కాకపోతే వైసీపీ ఓట్ బ్యాంకే కాంగ్రెస్ ఓట్ బ్యాంక్. సో ఆమె ఏదైనా ఓట్ బ్యాంకు రాబట్టుకోగలిగితే అది వైసీపీ ఓట్ బ్యాంక్నే రాబట్టుకోగలదు. మరి ఆమె ఏ మేరకు ప్రయత్నం చేసి కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ రాబట్టుకోగలదు అనేది పాయింట్. ఎందుకంటే ఆమె రాబట్టుకోవడం కంటే ముఖ్యంగా ఆ వైపు తిరిగి అభ్యర్థులు ఇప్పుడు ఆర్కే ఉన్నారు. ఆ మంగళగిరి ప్రాంతంలో ఎంతో కొంత ఆయనకుంది ఫాలోయింగ్. సో కొంత రెడ్డి ఓట్ బ్యాంకుని, వైసీపీ ఓట్ బ్యాంకుని కొంత తన వెనకాల ర్యాలీ చేసుకోగలరు. సో అది కొంత వైసీపీకి మైనస్ అయ్యే అవకాశం ఉంది. కాపు రామచంద్రారెడ్డి ఉన్నారు అనంతపురం జిల్లాలో, ఆయన కొంత ప్రభావం ఉంది. అలా ప్రభావితం చేసే లీడర్ని కనుక తన వెనకాల క్యారీ చేసుకోగలిగితే అది కొంత ప్రభావం చూపించింది. మరి ఏమైద్దో, చివరికి ఏం జరిగిద్దో, ఈ రెండు నెలల కాలంలో రాజకీయ సమీకరణాలు ఏ రకంగా మారతాయో, ఎన్నికలకు వచ్చే రోజుకి పరిస్థితులు ఎలా ఉంటాయో చూసి గెలిపోవటం మనం చెప్పగలం. Thank you.